మీతో స్నేహం మీ కళ్యాణి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను బాదం బర్ఫీ తయారు చేస్తున్నాను. చూస్తున్నారు కదా, బాదం పిక్కల్ని ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకోవాలి. తర్వాత నీట్గా తొక్క తీయాలంటే ఆ తర్వాత వీలైనంత మెత్తగా పేస్ట్ చేయాలి. ఆ పేస్ట్ అయిన తర్వాత అందులో వాటర్ యూజ్ చేయకూడదు, ఓన్లీ మిల్కే యూజ్ చేయాలండి. ఆ తర్వాత అది పక్కన పెట్టుకొని ఇందులో కొంచెం షుగర్ అండి, అంటే నేను ఫుల్ గ్లాస్ షుగర్ తీసుకున్నాను. అందులో ఒక నాలుగు స్పూన్లు నెయ్యి వేసానండి. నెయ్యి వేసి బాగా పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే డైరెక్ట్ హైలో పెడితే కొంచెం కలర్ చేంజ్ అయ్యి మాడుతుంది. అందుకు సిమ్లో స్టార్టింగ్ పెట్టుకోండి పాకం వచ్చే వరకు. ఇలా మీరు తయారు చేయండి, భలే ఉంటుందండి. మనం కాజు బర్ఫీ ఎలా తింటామో అలానే ఉంటుంది. కొంచెం టేస్ట్ అంటే దాని ఫ్లేవర్ వేరు, దీని ఫ్లేవర్ వేరు, అంతే తప్ప అంత యాజ్ టీజ్గా ఒకేలానే ఉంటుంది. చూస్తున్నారు కదా, పంచదార అంతా కరిగింది. ఇప్పుడు ఈ పేస్ట్ ఉంది కదా, ఆ పంచదార కరిగింది, అందులో ఇదంతా వెయ్యాలండి. ఆ పంచదార కరిగి పొంగు వచ్చేటప్పుడు మనం మిక్సీ చేసుకున్న బాదం పేస్ట్ మొత్తం ఇందులో వెయ్యాలి. వేసి సిమ్లో పెట్టి అలా కలుపుతూ ఉండాలండి. చూస్తున్నారు కదా, సిమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టండి. పెడుతూ మనం దగ్గరుండే కలుపుతూ ఉండాలండి. ఏమాత్రం మనం మిస్ అయినా అడుగంటిపోయి కలర్ చేంజ్ అయ్యి మాడిపోతుంది. చూస్తున్నారు కదా, అలా కలుపుతూనే ఉండాలి. చూస్తున్నారా, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, అలానే కలర్ చేంజ్ అవుతుందండి. ఇందులో మనం ఏం యూజ్ చేయలేదు, మిల్క్, షుగరు, బాదం పేస్ట్ అండి. కొంచెం నెయ్యి వేసాము, మరి కొంచెం నేను వెయ్యి నెయ్యి వేస్తున్నానండి ఇప్పుడు. నెయ్యి వేయటం వల్ల మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అంటే ఇందులో ఎసెన్షియల్ ఏమీ యూజ్ చేయలేదు కదా, అందుకు గీ వేస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత దగ్గరగా అయ్యిందో, ఇంకా దగ్గరగా అవ్వాలండి ఇది. చూస్తున్నారు కదా, కొంచెం నేను ఇంత సిమ్లో పెట్టి కూడా ఇంకా అడుగు కొంచెం అంటింది.
ప్లేట్ తీసుకున్నానండి. నేను ఈ ప్లేట్కి నెయ్యి బాగా రాసాను. రాసి చూస్తున్నారు కదా, ఇది మొత్తం కొంచెం వేడిగా ఉంది. చేతికి నెయ్యి రాస్తూ అలాగా అప్లై చేయాలండి మొత్తం ప్లేట్ మొత్తం. అప్లై చేసిన తర్వాత ముందు చాక్తో అలాగా మీకు నచ్చే విధంగా షేప్లో మీరు కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మీకు ఏ షేపు ఏ సైజు కావాలంటే ఆ సైజులో మీరు కటింగ్ చేసుకోవచ్చు. పైన బాదం, పిస్తా, జీడిపప్పు నేను వేసానండి అక్కడక్కడ. చూస్తున్నారు కదా, నేను ఇంకా చల్లారక ముందే తీసేసానండి వీడియోకి చూపించాలని, అందుకు కొంచెం షేపు మారింది. మీరు పూర్తిగా చల్లారిన తర్వాత అవి పీసెస్ తీయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. Okay, bye bye.